ఇవి మా ట్రోఫీస్ ఇక్కడ ఎవరో పెట్టేసి వెళ్ళారు.
Cheers bro.
ఇట్లాంటివి యాక్చువల్లీ నేను డాక్యుమెంటరీస్లో చూస్తూ ఉంటాను, కానీ మేబీ ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ అయ్యి ఉండొచ్చు.
పార్క్లో
మళ్ళీ బాలకృష్ణ మూవీ ఎలివేషన్ ఉంది ఇక్కడంతా.
వాడు అనుదీప్ గాడు వెళ్ళి దొంగలా కూర్చున్నాడు పైకి వెళ్ళి.
గ్రిజ్లీ బేర్ వచ్చి alaska కొండలు ఎక్కుతే ఎట్లా ఉంటుంది తెలుసా?
అట్లుంది.
అట్లా ఉంటుంది.
ఎంతో కష్టపడితే
చిల్లర ఫెల్లస్, చిల్లర ఫెల్లస్ ఇద్దరు.
ఇవాళ పొద్దున్నే ఫోర్ థర్టీకి లేచి నేను పీటీకి వెళ్ళాలని చెప్పేసి రెడీ అవుతుంటే ముగ్గురు మూడు ల్యాప్టాప్లు పట్టుకొని హాల్లో కూర్చున్నారు. ఇంద్రా లొల్లి అంటే మనోళ్ళు వర్క్ చేసి ఈస్ట్ కోస్ట్ టైంకి, ఈస్ట్ కోస్ట్ కి alaska టైం కి నాలుగు గంటల డిఫరెన్స్ ఉంటుంది. నేను లంచ్ చేసే టైంకి ఆల్రెడీ మన వాళ్ళ వర్క్ డే ఫినిష్ అయిపోయింది కాబట్టి నేను చెప్పినా చెప్పకపోయినా మనోళ్ళు ఇనిషియేటివ్ తీసుకుని నేను వచ్చేలోపు బ్యాగ్లన్నీ ప్యాక్ చేసి సూపర్ మార్కెట్కి వెళ్ళి నెక్స్ట్ నాలుగైదు రోజులకు కావాల్సిన ఫుడ్ మొత్తం కూలర్లో ప్యాక్ చేసి రెడీ పెట్టాను. నేను రాగానే బయలుదేరినాం. నెక్స్ట్ ప్లాన్ ఏంది చిచ్చా అంటే ప్లాన్ అంటూ ఏం లేదు చిచ్చా. వెళ్తూ వెళ్తూ మనోళ్ళని అడిగిన హైక్ చేస్తారా అంటే ఎస్ అన్నారు. ఎలాగూ చీకటి అవుతుంది అని చెప్పేసి చాలా చిన్న హైకే అనుకున్నారు. బట్ నా మైండ్ లో వేరే ప్లాన్స్ ఉండే.
పైకి
ఏ ఎక్కువ మాట్లాడద్దురా, ఎనర్జీ ఇప్పుడు నుంచి సేవ్ చేసుకుంటున్నాను, మాట్లాడలేదు నన్ను.
ఇందాక పవన్ గాడు ఒక విష్ తీసుకున్నాడు, అరే అది ఇది ఎందుకురా ఇదే ఎక్కేసి అయిపోలా అని.
ఏంటి
అదే మౌంటైన్ ఎక్కుతున్నాం ఇప్పుడు.
అదేమో నువ్వు అడాలి చేతితో అటు ఇటు.
కొన్నిసార్లు ప్లాన్ లేకపోవడమే the best plan అనిపిస్తుంది చిచ్చా. అది కూడా మన బాయ్స్ అన్న నువ్వు ఎటంటే అటు అని చెప్పేసి అనేసరికి ఆ ఎక్స్ట్రా జోష్ అన్నది నా లోపల నుండి ఇంకా వాళ్ళకి మంచి ప్లేసెస్ చూపించాలి, మంచి explore చేపియాలనిపించింది.
ఇట్లా వర్కౌట్లోకి పోతే మనం మనకు మనం మస్తు తెలుసుకుంటాం మన బాడీ ఎందుకు చేస్తలేదు.
Yeah, let's go Pavan,
కూర్చోకు, జస్ట్ నిలబడే బ్రేక్ తీసుకో అంతే.
come on, you can do it. Ready?
నువ్వు ఎలివేషన్ అయిపోయిందన్ను, ఇంకా ఎలివేట్ అవుతూనే ఉందన్న.
ఇది స్లో.
బాలకృష్ణ మూవీ ఎలివేషన్ ఉంది ఇక్కడంతా.
మరి బాలకృష్ణ పారాషూట్ తీసుకోవాల్సిందా? స్టేట్ బ్యాంక్లో దింపితే జనాలు వెళ్తావు.
Ten thirty, we're almost just one mile to the peak. వాడు అనుదీప్ గాడు వెళ్ళి దొంగలా కూర్చున్నాడు పైకి వెళ్ళి. ఓ అనుదీప్ గాడు చాలా ఫాస్ట్గా వచ్చి కూర్చున్నాడు. గుడ్ జాబ్ రా, గుడ్ జాబ్ రా, తడిసిపోయాడు బాబా.
ఇగో సింపుల్ రా, ఈడ టూ పాయింట్ సిక్స్ ఉన్నాం, ఈడ టూ పాయింట్ సిక్స్ ఉన్నాం, ఇగో గీడిగో టూ పాయింట్ సెవెన్, అడిగో త్రీ అయిపోయి.
Okay, happy?
ఇగో రాసి ఉంది చూడు టూ పాయింట్ సెవెన్.
అరే టూ పాయింట్ సెవెన్ ఫటక్మన్ త్రీకి వెళ్ళిపోయినావా?
ఇగో ఇక్కడ నుంచి ఇక్కడ దాకా టూ పాయింట్ సెవెన్ రా, మనం టూ పాయింట్ సిక్స్ ఉన్నాం కదా, ఏడికి పోతే ఇంకా మొత్తం లెంతే టూ పాయింట్ సెవెన్ అంటున్నాడు.
Almost there bro.
Almost slow, one step at a time.
నువ్వు ఇక్కడ నుండి జస్ట్ రిచ్ పైన ఎక్కుతున్నావు అంతే.
It's ten thirty P M. Pavan గాడు ఆల్మోస్ట్ అలసిపోయాడు.
థర్టీ ఫార్టీ మినిట్స్ వెళ్ళాక పవన్ గారు స్టార్ట్ చేసిండు, అబ్బా ఇప్పటికి చాలా దూరం వచ్చినా అన్న, నేను ఇంకా వెళ్ళిపోతా జీప్ దగ్గరికి అంటే నేను ఏమనలే, జీప్ కీస్ ఇచ్చిన, బేర్ స్ప్రే చేతిలో పెట్టేసి, బేర్ స్ప్రే ఎట్లా యూజ్ చేయాలో తెలుసా అన్న, వాడు తెలియదు అన్నాడు. సరే ఇట్లా ఇట్లా యూజ్ చేయాలి, వెళ్ళేటప్పుడు ఒక్కడివే వెళ్తావు కాబట్టి జాగ్రత్త, ఎందుకంటే ఇక్కడ చుట్టూ గ్రిజ్లీ బేర్స్ ఉంటాయి, ఒకవేళ ఇగో బేర్ వస్తే ఇగో ఇట్లా ఓపెన్ చేసి స్ప్రే కొట్టేసి, మూస్ వస్తే ఇట్లా చెట్టు చుట్టూ ఉరుకు అని చెప్పేసి చిన్న చిన్న ఇన్పుట్స్ ఇస్తూ మేము క్యాజువల్ గా ముందుకు వెళ్ళిపోయినాం. వాడు అనుకున్నాడు మాలో ఒక డ్రాప్ అయ్యి మళ్ళీ వాడితో వెనకకి వస్తారేమో అని చెప్పేసి. సో మేమైతే ముందుకు పైకి వెళ్దామనే డిసైడ్ అయినాం, ఎందుకంటే నైట్ నైన్ అవుతుంది అంటే ఆల్రెడీ అక్కడ చీకటి ఆల్మోస్ట్ చీకటి అవుతుండే. సరే మేము వెళ్తూ ఉంటే చీకటి అయిపోయింది, కానీ ఒక చిన్న హోప్ ఏంటంటే అంత పైకి వెళ్ళినాక ఒకవేళ నార్దర్న్ లైట్స్ కనిపిస్తే చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. ఎనీవేస్ వాడు ఒక రెండు నిమిషాలు ఆలోచించి లేలే అన్న నేను మీతోనే వస్తా అని చెప్పేసి మాతను మళ్ళీ జాయిన్ అయిపోయాడు.
అనుదీప్ మధ్యలో సౌండ్ చేస్తూ ఉండు.
గ్రీ గ్రిజ్లీ బేర్ వచ్చి alaska కొండలు ఎక్కితే ఎట్లా ఉంటుంది తెలుసా?
అట్లుంది.
అట్లా ఉంటుంది.
Wow Pavan, made it almost.
ఏంది నీ బొందర రే. ఇది end of the maintain trail. ఇక్కడ నుంచి ఇంకా అడ్డదిడ్డంగా ఉంటుంది. Ready
Mount Healy overlook, end of mountain trail.
Maintain దాకా ఎక్కుదాం.
ఏ వచ్చేసాము, ఇంకెంత హాఫ్ మైల్ కూడా లేదు కదా.
ఇదిరా. అది కదా, ఎంతో కష్టపడితే మీదికి ఈడ దాకా వచ్చాం. It's around like three thousand elevation gain. ఇవి మా ట్రోఫీస్ ఇక్కడ ఎవరో పెట్టేసి వెళ్ళారు. సో ఇది ఇక్కడ చేసి కొట్టి ఇదిరా పెద్ద జయలక్ష్మి వీడు.
పెద్ద జయలక్ష్మి.
అన్న పట్టుకో,
అన్న ఇక్కడ టెంట్ వేసుకొని ఉండేవాళ్ళు ఉంటారా రాత్రిపూట?
అన్న బిజీ ఉండు కాబట్టి మనోనికి.
టెంట్ తెచ్చుకొని.
Thank you రా.
ఓపెన్ చేసి వచ్చి కదా,
అవును రా, ఓపెన్ చేసేవాళ్ళు కానీ
అరే అందరం ఇక్కడ పెట్టి ఓపెన్ చేద్దాం రా.
ట్విస్ట్ కదా.
అరే ఇక్కడ సిగ్నల్ కూడా ఉందారా?
ఓపెన్ చేయి.
ఏ
Come on boys. Hey, nice, good job.
let's go.
Cheers, cheers, cheers.
Cheers bro.
Eleven ఆ time? Eleven P M.
Ten eleven.
Nice, good job. So first time hiking at night.
వీళ్ళు తీసుకొచ్చారు.
Pavan, tell me about your experience.
ఇట్లాంటివి యాక్చువల్లీ నేను డాక్యుమెంటరీస్లో చూస్తూ ఉంటాను, కానీ ఈ సైకో శేఖర్ గాడు.
So ఇట్లాంటివి అంటే ఏంటి?
<laughs>
ఇట్లాంటిది అంటే ఏంటి ఎగ్జాక్ట్లీ చెప్పు.
Yeah,
యా, నేను almost thirty five hundred feet పైకి వచ్చా.
మౌంటైన్ పేరు
డెనాలి నేషనల్ పార్క్ లో.
మేబీ ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ అయ్యి ఉండొచ్చు. మళ్ళీ
ఇది mount Healy,
mount Healy అలాస్కాలో Denali National Park.
Denali National Park.
ఒక ట్రైల్ అది. మౌంట్ హీలీ అనేది mountain trail.
Yeah, toughest ట్రైలే, అంత ఈజీ అనుకోకండి.
Yeah, hard trail.
Yeah,
Good job team, we made it.
Good job. Yeah, I'm sorry I said it's a seven hour hike, but uh, it's probably like seven mile.
It's a seven mile seven miles hike and two thousand four hundred elevation.
Yeah, my bad. City కనిపిస్తుందా?
Yep, it's a nice experience. I waited like almost one and a half year.
Yeah, the first night hike for everyone. So
Wow, this is first hike but not the last. Okay.
ఆగాం కదన్న, ఇప్పుడు వెళ్ళిపోతూనే ఉంటాం కదా, ఆగుతామా?
yeah, yeah, కిందికి లే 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 నువ్వు నువ్వు నువ్వే అంటావు అన్న వెళ్ళిపోదామన్నా అని.
<laughs>
But I swear to God, life లో ఈ చిన్న చిన్న థింగ్స్ నాకు చాలా హ్యాపీనెస్ ఇస్తాయి. ఎందుకంటే వాడు మూడు గంటలు మూడున్నర మైళ్ళు కొండపైకి ఎక్కినాక అన్న ఇట్లాంటి హైక్ నేను ఎప్పుడు చేయాలి, అసలు నేను చేస్తా అని అనుకోలే అని చెప్పేసి ఇట్లా అంటుంటే నాకు మంచిగా అనిపించింది. ఎందుకంటే మనం హ్యూమన్స్ కదా, మన పొటెన్షియల్ ఏందో మనకు తెలియదు. And right support, right people చుట్టుపక్కల ఉంటే మనం ఎట్లాంటి పని అన్నా you know సాధించవచ్చు. హైక్ చేసినాం, మళ్ళీ రిటర్న్ వచ్చిన తర్వాత యాంకరేజ్ స్టార్ట్ అయినాం. మూడు గంటలు నడిపిన తర్వాత ఇంకా యాంకరేజ్ రీచ్ అవ్వాలి కానీ చాలా వర్షం చిచ్చా. హోటల్స్ కి కాల్ చేస్తే అసలు అవైలబిలిటీ లేకుండే, ఇట్లా కాదు అని చెప్పేసి ఒక క్యాంప్ గ్రౌండ్ లో పుల్ చేసి
మన జీప్ ని చెట్టు దగ్గరికి బ్యాకప్ చేసి ఆ చెట్టుకి జీప్ కి మధ్యలో ఒక టార్ప్ కట్టేసిన. ఆ టార్ప్ కింద మన వాళ్ళకి టెంట్ సెటప్ చేసిన. ఒక ఇద్దరు టెంట్ లో, ఒక ఇద్దరు జీప్ లో క్రాష్ అయినాం. మార్నింగ్ లేచేసరికి వర్షం తగ్గిపోయింది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉండే లొకేషన్. నేను పడుకొని లేచేసరికి మనోళ్ళు బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేసిండ్రు. మస్తు అనిపించింది.
సో మొత్తానికి మా డే అయితే అట్లా ఎండ్ అయింది అని చెప్పా, అట్లా స్టార్ట్ అయింది నెక్స్ట్ డే. అక్కడ నుండి చిన్న చిన్న పుష్ చేసుకుంటూ ఇంకా బ్యూటిఫుల్ ప్లేసెస్కి వెళ్ళాం. ఆ సంగతులు మళ్ళీ రేపటి వీడియోలో చెప్తా.
అరే జయగారు అబ్బా, ఇదైతే షిమ్లా షిమ్లాలో ఉన్నట్టునే.
అన్న ఇక్కడ ఏంటన్నా ఎన్ని ఉన్నాయి మోటల్స్ ఉన్నాయి.
చిల్లర ఫెలోస్, చిల్లర ఫెలోస్ ఇద్దరు.
యా.